గీతాంజలి సినిమాతో ప్రేక్షకుల్ని కాస్త భయపెడుతూనే కడుపుబ్బా నవ్వించింది అంజలి. ఇప్పుడు ఆమె గీతాంజలి మళ్లీ వచ్చింది అంటూ మరోసారి అలరించేందుకు సిద్ధమైంది. శివ తుర్లపాటి తెరకెక్కించిన ఈ చిత్రాన్ని కోన వెంకట్ నిర్మించారు. ఇది ఏప్రిల్ పదకొండున థియేటర్లలోకి రానుంది. తాజాగా చిత్ర విశేషాలను పంచుకుంది అంజలి. తనకు ఉగాది పండగన్నా ఉగాది పచ్చడన్నా చాలా ఇష్టమని అంది అంజలి. అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో ఉన్నప్పుడు పండగ బాగా చేసుకునే వాళ్ళమని, ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని పూజ చేసుకుని ఉగాది పచ్చడి తిన్నాక కానీ ఏది ముట్టుకునే వాళ్ళం కాదని చెప్పింది. ఇప్పటికీ ఇంట్లో అదే పద్ధతి పాటిస్తామని, పండగ రోజు ఇంట్లో తనే స్వయంగా పూజ చేసి ఉగాది పచ్చడి చేస్తానని, ఇప్పుడు ఈ ఉగాదికి గీతాంజలి మళ్లీ వచ్చిందితో ప్రేక్షకుల ముందుకు వస్తున్నందుకు ఆనందంగా ఉందని, సినిమా కూడా ఉగాది పచ్చడిలానే అన్ని రుచులు కలగలిసిన చిత్రమని, హారర్, కామెడీ సహా అన్ని భావోద్వేగాలు ఉంటాయని తెలిపింది. గీతాంజలి మళ్లీ వచ్చింది, గేమ్ చేంజర్, ఆ తర్వాత గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మూడు చిత్రాలు జీ అక్షరంతో మొదలు కావడం యాదృచ్ఛికమని అంజలి పేర్కొన్నారు. తన పాత్రలు వేటికవే పూర్తి భిన్నంగా ఉంటాయని, గేమ్ చేంజర్లో రామ్ చరణ్ రెండు పాత్రల్లో కనిపించనున్నాడని, ఓ పాత్రకు కియారా జోడీగా కనిపిస్తే మరో పాత్రకు తను జోడీగా నటించానని చెప్పుకొచ్చింది. గీతాంజలి మళ్లీ వచ్చింది గురించి చాలా విషయాలు చెప్పింది అంజలి. ఇది తన యాభైవ సినిమా అయినందుకు చాలా ఆనందంగా ఉందని, అదొక సీక్వెల్ కాబట్టి దాంట్లో పాత పాత్రల్ని మార్చలేదని, కాకపోతే కొన్ని కొత్త పాత్రల్ని ఇందులోకి తీసుకొచ్చినట్టు తెలిపింది. అలీ, సునీల్, సత్య పాత్రలు అలా వచ్చినవే అని, గీతాంజలి ఎక్కడ ముగిసిందో అక్కడి నుంచే ఈ రెండో భాగం మొదలవుతుందని, తొలి భాగం చూడని వాళ్లకు కూడా ఈ సీక్వెల్ అర్థమవుతుందని తెలిపింది.